ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నిరుపేద కుటుంబానికి చెందిన తోటి మిత్రుని చిన్ననాటి మిత్రులు ఆర్థికంగా చేయూతనందించి ధైర్యాన్ని కల్పించారు. హుస్నాబాద్ పట్టణంలో రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబానికి చెందిన వడ్ల కనకయ్య గత కొన్ని రోజులుగా తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. దానికి తోడుగా ఇటీవల కురిసిన గాలివానలకు ఇల్లు కూలిపోయింది. కనకయ్య దీనస్థితి చూసి చలించిన చిన్ననాటి 10వ తరగతి హుస్నాబాద్ జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల మిత్రులు అందరూ కలిసి కనకయ్య ఇంటి నిర్మాణానికి ఆర్థికంగా సహాయం చేసి అండగా నిలిచారు. వారు ఏర్పాటు చేసుకున్న ట్రస్ట్ తరపున మిత్రుడి ఇంటి నిర్మాణానికి కావలసిన 55,700 రూపాయల విలువగల సామాగ్రిని అందజేశారు. చిన్ననాటి మిత్రులు చూపించిన ఔదార్యానికి కనకయ్య, ఆయన కుటుంబం సంతోషం వ్యక్తం చేశారు. మిత్ర బృందానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 1989-90 బ్యాచ్కు చెందిన పిట్టల రమేష్, ప్రతాపగిరి శ్రీనివాస్, జరిపోతుల సంజీవ్, తాజ్ పాషా, గాజుల మహేష్, పెట్టుగడి శ్రీనివాస్, వలువోజు పద్మనాభం, దేవసాని సంపత్ రెడ్డి, గాలిపల్లి రమణ్ బాబు, ఎగ్గోజు చంద్రమౌళి పాల్గొన్నారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.